నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా నెల్లూరు పప్పుల వీధి 7వ డివిజన్ నందు టిడిపి మాజీ కార్పొరేటర్ RKT శేషయ్య ఆధ్వర్యంలో నిరుపేద ప్రజలకు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మెంట వీరబ్రహ్మం గుప్తా మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం మరియు మన నెల్లూరులో మంత్రి పదవి సాధించిన పొంగూరు నారాయణకి, ఆనం రమణారెడ్డికి పదవులు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, అందుకే ఈ రోజు పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టామని మీడియా ద్వారా కొనియాడారు. ఈ కార్యక్రమంలో RKT శేషయ్య, మెంట వీరబ్రహ్మం గుప్తా, వెంకటేశ్వర్లు, నరసింహులు, సుబ్బయ్య తదితరులు పాల్గొని ఘనంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ప్రమాణ స్వీకారానికి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈరోజు మన RKT శేషయ్య గారు, ఆయన బృందం, మాజీ కార్పొరేటరు, పొట్టి శ్రీరాములు వాణిజ్య విభాగం అధ్యక్షులు అయినటువంటి, ఇక్కడ ఏంటంటే శేషయ్య అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే శేషయ్య. RKT శేషయ్య గారికి అన్ని పేరు ప్రతిష్టలు ఇక్కడ ఉన్నాయి. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు బాణాసంచా పేల్చడం కానీ, నలుగురికి ఒక రెండు ముద్దలు అన్నం పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ అరాచక పాలన పోయింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని శేషయ్య గారు ఈరోజు అన్నదానం చేశారు. దీపావళి ఎక్కడో లేదండి, ఈరోజే దీపావళి, ఈరోజే దీపావళి. కార్తీక మాసంలో రావాల్సిన దీపావళి ఇప్పుడే వచ్చేసింది. కాబట్టి ఈరోజు అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ మరియు ఓటర్ మహాశయులకు కానీ అందరికీ శేషయ్య గారు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నా అంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందనే ఒక సంతోషంతో నేను చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన కారణంగా నేను ఈ కార్యక్రమం చేశాను. రెండోది, నారాయణ మంచివాడు, ఇక్కడ టౌన్లో గెలవడం కూడా మాకు చాలా సంతోషము. అందువల్ల నేను
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.